కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 10వ వచనం. సింహపు పిల్లల లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి, గ్రహించగల హృదయం అనుగ్రహించి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా నూరంతల పంటను వారు అనుభవించినట్లు కృప చూపించి నడిపించి బలపరచమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే తెచ్చుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నిజంగా దేవుని మీద ఆధారపడి దేవుని వైపు చూస్తూ దేవుని స్వరాన్ని వింటూ దేవుడు చెప్పింది చెప్పినట్టు చేస్తూ యెహోవా మన కాపరి కాబట్టి ఆయన నడిపించే విధంగా మనం నడుస్తూ ఉన్నట్లయితే మనకు లేమి కలగదు, ఏ లోటు కలగదు, ఏ సమస్య వచ్చినా కూడా పరిష్కారం వెంటనే మనకు వస్తుందన్నమాట. ఒక అద్భుతమైనటువంటి నిజ సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి ఆశపడుతున్నాను. గొప్ప దైవ సేవకులైనటువంటి భక్త సింగ్ గారి జీవితంలో జరిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం, ఒక అద్భుతమైనటువంటి దేవుని కార్యం. ఆయన పరిచర్య మనకెంతో సవాల్కరంగా ఉన్నది. బొంబాయికి ఆయన వచ్చినప్పుడు ఆయన తల్లిదండ్రులు ఆయన విడిచిపెట్టిపోయారు. ఆయన ఒంటరిగా ఉండవలసినటువంటి పరిస్థితులు వచ్చాయి. భక్త సింగ్ గారు ఒక దినం ఆయన బహుగా ఆకలి కొన్నాడు. చాలా ఆకలేస్తుందంటండి. ఆయన అప్పుడు ప్రార్థన చేశాడు దేవుడికి. ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఎలా ఉందంటే పక్కనున్నటువంటి ఒక మనిషితో మాట్లాడుతున్నట్టుగా ఉన్నదంట. గమనించాలి, నిజంగా పక్కనే ఒక మనిషి ఉంటే, ప్రక్కనే ఒక మనిషి ఉంటే ఆ మనిషితో మాట్లాడుతున్నట్టుగా ప్రార్థన ఉన్నదంట. ఏమనంటే, ప్రభువా నాకు ఆకలేస్తుంది అని చెప్పి దీనంగా పసిబిడ్డలాగా ప్రభువుకు మొరపెట్టుకున్నాడంట. వెంటనే చిన్న పిల్లల మొర దేవుడు ఆలకిస్తాడు కదా. ప్రభు ఏం చేశాడంటే, ఇదిగో ఎదురుగా ఉన్నటువంటి రెస్టారెంట్కి వెళ్ళు అని చెప్పాడంట దేవుడు. వెంటనే జవాబిచ్చాడంట, అదిగో ఎదురుగా రెస్టారెంట్ ఉంది కదా వెళ్ళు అని చెప్పి. భక్త్ సింగ్ గారు, ప్రభువా నా దగ్గర డబ్బులేమీ లేవయ్యా, నీవేమో అక్కడ రెస్టారెంట్కి వెళ్ళమంటున్నావు అని చెప్పి ప్రభును ప్రశ్నించాడంట. ప్రభు మాటకు విధేయత చూపిస్తూ ఆ రెస్టారెంట్కి వెళ్ళాడంట. వెయిటర్ వచ్చాడంట. వెళ్ళి కూర్చున్న వెంటనే వెయిటర్ వచ్చాడు, సార్ అని చెప్పి మెనూ కార్డు ఇచ్చి వెళ్ళిపోయాడంట. ఆ కార్డును పట్టుకుని, ప్రభువా నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పి మరలా దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు. వెంటనే ప్రభు మరలా జవాబు ఇచ్చాడు, నీకేం కావాలో ఆర్డర్ ఇవ్వు, నీకు ఏది కావాలో ఆర్డర్ ఇవ్వు అని చెప్పి అన్నాడంట. హృదయంలో వ్యక్తిగతంగా దేవునితో సంభాషిస్తూ ఉన్నాడు. ఇది బయటికి ఎవరికి తెలియటం లేదు. తనకేం కావాలో చెప్పాడు. ఆ వెయిటరు అన్ని తెచ్చి టేబుల్ మీద సిద్ధపరిచాడు. హల్లెలూయా. భక్త సింగ్ గారు, ప్రభువా నా దగ్గర చూస్తే చిల్లి గవ్వ కూడా లేదు అని చెప్పి మరలా ప్రార్థించాడంట. సరే దేవుడు జవాబిస్తున్నాడు. ప్రభు ఏమంటున్నాడు తెలుసా? సరే, నువ్వు ముందు వీటిని తినేసేయి, ముందు చక్కగా హాయిగా ఆనందిస్తూ తినుదని అని చెప్పాడంట. భోజనం తృప్తిగా ఆరగించాడు. వెయిటర్ బిల్లు తెచ్చి చేతికి అందించాడు. ప్రభువా, బిల్లు నా చేతిలో ఉంది, నేనేం చేయాలి అని చెప్పి మరోసారి ప్రభువుని అడిగాడంట. ప్రభువారు చెప్తూ ఉన్నాడు, నీవు నేరుగా వెళ్ళి బిల్లు చెల్లించే కౌంటర్ దగ్గరికి వెళ్ళు అన్నాడంట. ధైర్యాన్ని, విశ్వాసాన్ని కూడగట్టుకున్నారు భక్త్ సింగ్ గారు. ఆ కౌంటర్ దగ్గర నడుచుకుంటూ వెళ్ళారు. దగ్గరికి వెళ్ళిపోయాడు. తన ముందు ఒక వ్యక్తి ఉన్నాడు. ఇంకా కౌంటర్ దగ్గరికి వెళ్ళాడు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి అయిన వెంటనే ఈయనే బిల్లు కట్టాలి. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఇంకా బిల్లు కట్టేటువంటి సమయం వచ్చేసింది. భయంకరమైనటువంటి పరిస్థితి ఎదురవుతుంది ఆయనకి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా బిల్లు అది ఆ బిల్లు కట్టేటువంటి సమయంలో ఇవ్వబోతుండగా అంతలోనే బయట నుంచి ఒక వ్యక్తి ఆ రెస్టారెంట్లోకి రావడం జరిగింది. అతడు ఏం చేస్తాడంటే భక్త్ సింగ్ అని చూశాడు. ఓ, దైవజనుని గుర్తుపట్టాడు. భక్త్ సింగ్ అన్న, నేనన్నా, నేను ఇక్కడున్నారేంటి మీరు? ఓ, బిల్లు కడుతున్నారా అన్నా? అన్నా, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అన్న, దయచేసి ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, దయచేసి ఆ అవకాశం నాకు ఇవ్వండి, నేను పే చేస్తానన్నా, నేను ఆ బిల్లు చెల్లిస్తానన్నా, అన్నా దయచేసి అవకాశం నాకు ఇవ్వండి అన్నా అని చెప్పి బ్రతిమాలుతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. బ్రతిమాలుతా ఉన్నాడు. ఆ దైవజనుని చేతిని, ఆ భక్త సింగ్ గారి చేతిలో ఉన్నటువంటి బిల్లును అతడు ఎలాగైతే తీసుకుని కట్టేశాడంటండి. హల్లెలూయా. ఆ భక్త సింగ్ గారి బిల్లుని ఎలాగైతే ఆయన కట్టేశాడంట. దేవునికి స్తోత్రం. ఆ వ్యక్తి మరి ఆ దైవజనుని పరిచర్యలు ఒకప్పుడు మేలు పొందినటువంటి వాడు అనమాట. ఆ యొక్క భక్త సింగ్ గారి వాక్యాల ద్వారా బలపడినటువంటి వాడు. దానికి కృతజ్ఞతగా ఈ అవకాశం అయినా నాకు ఇవ్వండి అని చెప్పి ఆ బిల్లు చేతిలో తీసుకుని వెంటనే ఆయన పే చేసేసాడంట. హల్లెలూయా. చూశారు కదా, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదని వాక్యం సెలవిస్తూ ఉంది కీర్తన 34:10. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నీ ప్రతి అవసరత నిమిత్తం ఆయనపై ఆధారపడండి. ఆయన నీకు తప్పకుండా సహాయం చేస్తాడు, తప్పకుండా విడిపిస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. నీ అవసరత ఏదైనా సరే ఆఖరి క్షణంలో అద్భుతం చేసే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. నిన్ను విడివాడు ఎడబాయడు. కాబట్టి నీ జీవితంలో నాకు జరగట్లేదే, జరగట్లేదే, అంతా అయిపోయింది అనుకుంటున్నావేమో, లేదు, ఆఖరి క్షణంలో అద్భుతం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. నీ విశ్వాసం పరీక్షించబడుతుంది. నీ జీవితంలో వెళ్తున్న పరిస్థితులు నీకు ప్రతికూలంగా ఉంటాయి, నీకు ఏది అనుకూలంగా ఉండకపోవచ్చు, కానీ చివరికి అన్నీ కూడా దేవుడు సమకూర్చేస్తాడు. హల్లెలూయా. నమ్ముతున్నారా? భక్త సింగ్ గారి జీవితంలో చేసిన అద్భుతాన్ని ఆయన జీవితంలో చేసిన దేవుడు నీ జీవితంలో నా జీవితంలో చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నమ్మిన వారు ఈరోజే అటువంటి అద్భుతాలను పొందుకుందరుగాక. ఆమేన్.